పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో TRSD పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోడేటి శంకర్ గౌడ్ మాట్లాడుతూ, ఎన్టీపీసీ యాజమాన్యం కాంట్రాక్టర్ల వద్ద ఈఎండి కట్టించుకొని టెండర్ వచ్చిన వాళ్ళ దగ్గర సిపిజీ అమౌంట్ 10% కట్టించుకొని వాళ్లకు మిషన్ ఇవ్వకుండా ఎన్టీపీసీకి సంబంధించి ఎవరైనా పలుకుబడి ఉపయోగించిన వాళ్లకు లేదా ఎన్టీపీసీలోని అధికారులకు సంబంధించిన వాళ్లకు మాత్రమే మిషన్ పర్మిషన్ ఇచ్చి యాష్ లోడింగ్కు అవకాశం కల్పించడం అనేది ఇది ఒక మోసపూరితమైన కుట్ర అని అన్నారు. వాస్తవానికి వస్తే ఎన్టీపీసీ అధికారులే బినామీలను పెట్టుకొని బూడిద దందాలను నిర్వహిస్తున్నారా అనేది అర్థం కాని విషయం అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఎన్టీపీసీ యాజమాన్యం గత 30-40 సంవత్సరాల నుండి రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో మరి బూడిద అనేది ఒక స్కామ్ లాగా జరుగుతున్నది. కాబట్టి ఇలా ఎన్టీపీసీ యాజమాన్యం మరి ఇక్కడ రామగుండం ప్రాంతంలో మార్చి ఏప్రిల్లో టెండర్లు పిలవడం జరిగింది. టెండర్లు పిలిచిన వాళ్ళల్లో 45 నుంచి 50 మంది వరకు మరి వారిని టెండర్లో అవార్డు లెటర్ ఇచ్చి వారికి గిన్ని క్యూబిక్ మీటర్లు అనే చొప్పున వాళ్ళకు అందరికీ లెటర్లు ఇవ్వడం జరిగింది. ఆ లెటర్లు ఇచ్చిన పాపాన వారి దగ్గర ఈఎండి సెక్యూరిటీ డిపాజిట్ తీసుకొని మరి వారిని తూతు మంత్రం లాగా చేసి మరి కేవలము ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు బడా కాంట్రాక్టులతోనే ఈరోజు ఉసుకే మన సారీ మన ఉసుకే బూడిద మరి తీయడం జరుగుతున్నది. కాబట్టి ఈ యొక్క బూడిదలో ఈ వచ్చిన వాళ్ళను సీరియల్ ప్రకారంగా అందరి కాంట్రాక్టులతోని తీయాలి. మరి ఆ రోజుల్లో వాళ్ళు టెండర్ పిలిచిన ఉద్దేశం ఏంటంటే గత 30-40 ఏళ్ళ నుంచి ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో సింగరేణి అయితేనేమి, ఇలా ఎన్టీపీసీ అయితేనేమి, తర్వాత ఆర్ఎఫ్సి అయితేనేమి, ఎప్పుడైతే భూములు పోయిన వాళ్లకు, తర్వాత పేదవాళ్లకు, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు మాత్రమే ఒక ఉపాధి కల్పించే ఉద్దేశంతో చేయాలి తప్ప మరి అట్లా తూతు మంత్రంగా చేసి ఈరోజు మరి ఎన్టీపీసీలో ఉన్నటువంటి ఆ యాజమాన్యం కావచ్చు, కొంతమంది ప్రజాప్రతినిధులు ఉండవచ్చు, మరి వాళ్ళతో చేయించినప్పుడు వీళ్ళని టెండర్ ఎందుకు పిలిచినట్టు? కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎవరికైతే టెండర్ అవార్డు ఇచ్చారో అందరికీ సమానంగా ఎన్ని కిలోమీటర్లు ఇచ్చారో వాళ్ళ పద్ధతిలో చేయాలనేది మా TRSD పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పేదవాళ్ళను గుర్తించాలి. ఇలా కులభేదాలు కాకుండా పేదవాళ్ళు ఎవరున్నారో వాళ్లకు ఇవ్వాలి. మరి కొంతమందికే మిషన్లు అలాట్ చేసి మరి దానిలో కొన్ని లక్షల కుంభకోణం చేయడం జరుగుతున్నది. కాబట్టి యజమాన్యం కనుక దాని మీద చర్య తీసుకోకుంటే మరి మేము మాత్రం మా పార్టీ పక్షాన మేము ముట్టడి చేస్తామనేది ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఎంత జరుగుతుంటే స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కూడా ఎవరైతే అన్యాయం చేస్తున్నారో వారి మీద చర్య తీసుకోవాలి. మరి ఆ యొక్క చర్య మీద మాత్రము మరి ప్రజాప్రతినిధుల బాధ్యత ఉంటుందనేది యొక్క సందర్భంగా తెలియజేస్తూ, మేము మా పార్టీ పక్షాన NTPCబూడిద మీద న్యాయం జరిగేంత వరకు అంచెలంచెలుగా పోరాడతామనేది ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి యజమాన్యంకు మరి ఏం తొత్తో, యజమాన్యమే బినామీలాగా మరి ఇక్కడ ఉన్న కొంతమంది బడా నాయకులుగా మరి చలామణి అవుతున్నారు. దాన్ని మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తామనేది ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో TRSD పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఈదునూరి నర్సింగ్, పార్టీ మహిళా విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోడేటి స్వరూప, పార్టీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు నీలం భిక్షపతి, ఎస్సీ సెల్ కార్పొరేషన్ అధ్యక్షులు శనిగరపు శివకృష్ణ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.